హాయ్ అండి, welcome back to our channel karamchedu Village Cooking. అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు అండి. అందరూ సంతోషంగా పండగ చేసుకోవాలి. ఉగాది పచ్చడి చేసుకొని 6 రుచులతో అందరి జీవితాలు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఉగాది పచ్చడి చేస్తున్నాను. ఆ పచ్చడి ఎలా చేస్తాను ఏందనేది ఆ తయారయ్యే విధానం అయితే చూద్దాం.
హాయ్, అందరూ బాగుండారా? ఉగాది పండగ సందర్భంగా ఉగాది పచ్చడి చేయబోతున్నామండి. అందుకని మామిడికాయలు కోసుకెళ్దామని వచ్చాను. ఇది చూసారా, ఇది మా అత్తగారి చెట్టు. ఆ చెట్టు కోసుకెళ్దామని వచ్చాను ఇక్కడికి. కోసుకొని వెళ్ళి మామిడికాయ పచ్చడి తయారు చేస్తాం. చూసారా, పచ్చి మామిడికాయలు ఇప్పుడే వస్తున్నాయి. మామిడికాయ పచ్చడి తయారీకి యాప ఇగురు పువ్వు అండి. ఇది యాప చెట్టు కాడికి వచ్చాము, పువ్వు కోసుకొని వెళ్తాము.
ఉగాది పచ్చడి చేసే విధానం: ముందుగా ఒక మామిడికాయ, వేపాకు పూత, సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక అర స్పూన్కి మిరియాలు, ఒక అర స్పూన్కి సాల్టు. వేప పూతంతా ముందు రోజే తెచ్చి పెట్టుకొని శుభ్రంగా కడిగి నీళ్ళల్లో ఆరబెట్టి పెట్టుకోవాలండి, వాటర్ లేకుండా. ఈ పూతంతా కూడా ఈ విధంగా పూత వరకు తుంచి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. పూతంతా ఈ విధంగా తుంచి పక్కన పెట్టుకోవాలి. వాటర్లో మామిడికాయ శుభ్రంగా కడిగి పై తోలంతా తీసేసుకోవాలండి. తీసుకొని చక్కగా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. సన్నగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని అందులో వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. సన్నగా తరిగిన బెల్లం అందులో వాటర్ పోసి ఈ బెల్లం కరిగేలాగా నానబెట్టుకోవాలి. చింతపండులో నుంచి పులుపు అంతా తీసుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని ఈ చింతగుజ్జంతా కూడా గిన్నెలోకి తీసుకోవాలి.
వాటర్లో కరిగిన బెల్లం ఒక వడ పెట్టుకొని దాంట్లో పోసుకోవాలండి. ఏమన్నా గడ్డి ఇసుక అలాంటివి ఉన్నా కూడా ఇందులో బాగా ఫిల్టర్ అవుతాయి. తుంచి పెట్టుకున్న వేపాకు పూతండి, అది కూడా వేసుకోవాలి. సాల్టు ఒక అర స్పూన్కి, కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, మిరియాలు అయితే దంచి పొడి వేసుకోవాలండి. దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్ కూడా వేస్తున్నాను. ఇంతేనండి, అయిపోయింది. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఇంతేనండి, చూశారు కదా. ఈ విధంగా ఉగాది పచ్చడి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మళ్ళీ వంటతో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్.